ఒక్క అవకాశం ఇవ్వండి ప్లీజ్ అంటా ఉన్నారు గుండాల నర్సయ్య గారు. అలియాస్ గుండాల నర్సయ్య అనేది వీరి ఇంటి పేరైతే Ambedkar Narsaiah అనగా వీరు పేరు గాంచడం జరిగింది. ప్రజెంట్ మనం Thorrur అనే పట్టణంలో ఉన్నాము. ఇక్కడ నేనేమంటా ఉన్నానంటే కాంగ్రెస్ పార్టీలో సీనియర్ నాయకులుగా వీరు ఉన్నారు, ఓకే. అలాగే షెడ్యూల్డ్ కులాల పరిరక్షణ సమితికి వీరు నేషనల్ అడ్వైజర్గా వీరు ఉన్నటువంటి పరిస్థితి. ఇక్కడ కాంగ్రెస్ పార్టీలో చాలా సార్లు టికెట్ కోసం కొట్లాడి ఫెయిల్యూర్ అయినటువంటి ఒక వ్యక్తి, బట్ ఇక్కడ సొసైటీలో చాలా రకాలుగా సేవలు అందిస్తూ ఉన్నారు. ఎలాంటి హోదా లేకుండా, ప్రజాప్రతినిధి కాకుండా సేవలు అందించడంలో Ambedkar Narsaiah గారు ముందంజలో ఉన్నటువంటి పరిస్థితి. వాస్తవానికి కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు వీరిని గుర్తించబోతుందా, ఏదైనా నామినేట్ పోస్ట్ ఇవ్వబోతుందా అనే కోణంలో ఇప్పుడు ఇంటర్వ్యూ తీసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్, బాగున్నారా?
నమస్కారం సార్, బాగున్నా. మీరు నాకు నామినేట్ పోస్టు వస్తుందని చెప్పి మీకు ఎవరు చెప్పారో నాకు తెలియదు, కానీ మీరు మాత్రం వచ్చి నన్ను ప్రత్యేకంగా ఇంటర్వ్యూ చేసినందుకు ధన్యవాదాలు.
ఓకే, ఇప్పుడు మీ స్థానిక ఎమ్మెల్యే గారు యశస్విని రెడ్డి గారికి ఇప్పుడు నేరుగా ఏమైనా చెప్పుకోవాలనుకుంటున్నారా?
మా ఎమ్మెల్యే యశస్విని రెడ్డి గారు, తర్వాత పార్టీ అధినాయకురాలు ఝాన్సీ రెడ్డి గారికి నా విన్నపం. నేను గత 40 సంవత్సరాలకు పైగా కాంగ్రెస్ పార్టీలో పనిచేశాను. నా బాయ్వుడ్ నుంచి ఇప్పటివరకు కూడా కాంగ్రెస్ పార్టీని మెజార్టీ టైం అంతా నేను కాంగ్రెస్ పార్టీ కోసం వినియోగించాను. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల కోసం, పార్టీ కోసం అహర్నిశలు కష్టపడ్డాను. ఇంతవరకు ఎటువంటి పోస్టు నేను పొందలేదు. పార్టీకి సర్వీస్ ఇచ్చింది తప్ప పార్టీ నుంచి నేనేమి పొందలేదు. అయినప్పటికీ కూడా ఇప్పుడు చివరి దశ, నాకు ఏజ్ కూడా అయిపోతుంది కాబట్టి ఈ చివరి దశలో మీరు ప్రభుత్వం మనదే ఉంది కాబట్టి, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉంది కాబట్టి మీరు నాకు కార్పొరేషన్ స్టేట్ లెవెల్లో ఒక కార్పొరేషన్ చైర్మన్ అవకాశం ఇప్పించాలని చెప్పి నేను మిమ్మల్ని కోరుతున్నాను. తప్పకుండా మీరు నా కోరికను ఆమోదిస్తారని, నా చివరి కోరిక, నా చివరి దశలో చివరి కోరిక మీరు నాకు కల్పిస్తారని చెప్పి నేను ఆశిస్తున్నా. మీరు అనుకుంటే తప్పకుండా నేను రాష్ట్ర ప్రభుత్వంలో ఏదో ఒక మంచి పోస్ట్ స్టేట్ కార్పొరేషన్ కానీ రకరకాల కార్పొరేషన్స్ ఉన్నాయి, అందులో నాకు పనికొచ్చే కార్పొరేషన్లు ఉన్నాయి. మీరు ఆ అవకాశం ఇస్తే నేను అన్ని విషయాలు మీతో మాట్లాడతా. మీరు తప్పకుండా నాకు ఈ అవకాశాన్ని ఇప్పించాలని చెప్పి మీకు మనవి చేస్తున్నాను.
ఓకే సార్, ఇక్కడ ఇప్పుడు మీరు ఇంత మనవి చేస్తూ ఉన్నారు కదా, వాస్తవానికి ప్రజలు కానీ ఇక్కడి నాయకులు కానీ మిమ్మల్ని ఎందుకు నమ్మాలి?
ప్రజలకు తెలుసు నేను ఎంత సర్వీస్ ఇచ్చినో, ఎంతకాలంగా నేను కాంగ్రెస్ పార్టీలో పనిచేసినో, ఇక్కడ ఎటువంటి డెవలప్మెంట్స్ కోసం ఎంత త్యాగం చేసినో, ఎంత కృషి చేసినో. ఇక్కడ Thorrur లో డెవలప్మెంట్ మొత్తం నా ద్వారా జరిగింది, నా నేతృత్వంలో జరిగింది, నా సపోర్ట్ ద్వారా జరిగింది. అదంతా కూడా ఇక్కడ లోకల్ ప్రజలకు తెలుసు, లోకల్ నాయకులకు కూడా తెలుసు. అందువల్ల ప్రజల తరఫున కానీ నాయకుల తరఫున కానీ నాకు సపోర్ట్ ఉంటుందని చెప్పి నమ్ముతున్నా. ఖచ్చితంగా వాళ్ళందరూ కూడా నాకు సహకరిస్తారు. ఎందుకంటే చేసినటువంటి పనులు ఇక్కడ కళ్ళ ముందు కనపడుతున్నాయి. ఇక్కడ Thorrur డెవలప్మెంట్లో అంగడి కానీ, మార్కెట్ యార్డ్ కానీ, ఎంఆర్ఓ కాంప్లెక్స్ కానీ, ఇక ఇతరత్ర అనేక డెవలప్మెంట్లన్నీ ఆ పాత్ర ఉంది. వాటన్ని కూడా నేను మనస్ఫూర్తిగా చేసిన ఈ సిటీ డెవలప్మెంట్ కోసం నా త్యాగం అనేక రకాలుగా ఉంది. అందువల్ల ఈ ఒక్క అవకాశం నాకు ఇప్పించాలని చెప్పి పార్టీ నాయకులకు, ప్రజలకు, మా మేడాలకు, MLA గారికి, పార్టీ నాయకురాలు ఝాన్సీ రెడ్డి గారికి నేను మనవి చేస్తున్నాను.
ఓకే సార్, ఇక్కడ నేను పాయింట్కి వస్తున్నా. ఈ Thorrur పట్టణంలో మొట్టమొదటిసారిగా సినిమా థియేటర్ని ఎస్టాబ్లిష్ చేసిన వ్యక్తి మీరే అని చెప్పేసి విన్నాము, నిజమా?
అవునండి, నిజమేనండి.
ఎప్పుడు చేసిల్లు?
1980లో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి పేరు మీద ఇక్కడ సినిమా హాల్ నిర్మించడం జరిగింది. అప్పుడు కూడా నేను చేస్తున్న ఉద్యోగానికి రాజీనామా చేసి ఈ సినిమాలు కట్టడం జరిగింది. కేవలం పబ్లిక్ని దృష్టిలో పెట్టుకొని చేయటం జరిగింది.
ఓకే సార్, ఇప్పుడు మీ చేతిలో ఎట్లాంటి హోదా అయితే లేదు. డే వన్ నుంచి ఇప్పటిదాకా మీ చేతిలో హోదా లేదు. లేకున్నా కూడా మీరు ఎన్నో పలు కార్యక్రమాలకి తీర్చిదిద్దిల్లు అని చెప్పేసి కొంత టాక్, నిజమా? వాస్తవానికి ఇప్పుడు మీరు Thorrurలో ఉన్నారు. ఈ Thorrurకే మీరు ఏం చేసిల్లు సార్?
Thorrur డెవలప్మెంట్ కోసం ఇక్కడ అంగడి రావడానికి స్థలాలు ఇప్పించడం, ఆ మార్కెట్ యార్డ్ కోసం స్థలాలు ఇప్పించడం, అట్నే మన ఎంఆర్ఓ కాంప్లెక్స్ కూడా అక్కడ స్థలాన్ని ఇప్పించే ప్రయత్నం చేసినాం. ఇక్కడ Thorrurలో ప్రతి డెవలప్మెంట్లో నేను ఉన్నానని చెప్పి మీకు తెలియజేస్తున్నాను.
ఓకే, ఇప్పుడు మీరు నామినేట్ పోస్ట్ అనేది ఆశిస్తూ ఉన్నారు, అది స్టేట్ లెవెలా డిస్ట్రిక్ట్ లెవెలా?
స్టేట్ లెవెల్ అండి. స్టేట్ లెవెల్నే ఏదైనా కార్పొరేషన్ చైర్మన్ ఇస్తారేమని చెప్పి ప్రయత్నం చేద్దామని మా అధినాయకత్వానికి చెప్పడానికి నేను నిర్ణయించుకున్నాను. తొందరలోనే వాళ్ళందరినీ కలిసి మాట్లాడతాను.
ఓకే, ఇప్పుడు అంటే గతంలో చూసుకుంటే 2004 కావచ్చు, 2009లో కావచ్చు. 2004లో మీరు వర్ధన్నపేట నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యే టికెట్ అనేది ఆశించిల్లు కాంగ్రెస్ పార్టీ నుంచి వెళ్ళి 2004 నుంచి వెళ్ళి. 2009లో చాలా గట్టిగా కొట్లాడిల్లు. ఓకే, టికెట్ అనేది మీకు వచ్చినట్టే వచ్చి చేయి జారిపోయింది అనేది ఒక టాక్, వాస్తవమా?
వాస్తవమేనండి. అప్పుడు కూడా నేను చాలా రకాలుగా ప్రయత్నం చేసిన, నాకంటే ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళు అక్కడ ఎక్కడ ఎవరు లేరు. నేనే ముందుగా అక్కడ వర్ధన్నపేట టికెట్ ఇవ్వాలని చెప్పి రాజశేఖర రెడ్డి గారిని ఇంకా తదితర పెద్దలందరినీ కలవడం జరిగింది. వస్తుందనే నమ్మకం 100% నేను నమ్మిన లాస్ట్ మినిట్లో అది వేరే వాళ్ళకి ఇవ్వడం జరిగింది. నాకు మిస్ అయిపోయినా అవకాశం వస్తుంది అని నేను చాలా ఆశించిన, ఎందుకంటే నాకున్న సీనియారిటీ ఎవరికి లేదు, నాకున్నటువంటి పరిస్థితులు కూడా ఎవరికి లేవు అప్పట్లో. అందువల్ల డెఫినెట్గా నాకు అక్కడ ఎమ్మెల్యే టికెట్ వస్తుంది, నేను గెలుస్తాననే నమ్మకం నాకు ఉండే.
కానీ అక్కడ జరిగింది ఇంకొకటి అని చెప్పేసి ఒక టాక్ వస్తూ ఉంది. అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మిమ్మల్ని సూటిగా అడిగారంట, మీ దగ్గర డబ్బులు ఉన్నాయా అని చెప్పేసి. నిజమా?
వాస్తవమేనండి. మీ దగ్గర డబ్బులు లేవని చెప్పి అన్నప్పుడు డబ్బులు లేకపోయినప్పటికీ కూడా అక్కడ నాకున్నటువంటి వనరులను బట్టి తప్పకుండా నేను అక్కడ గెలుస్తానని నమ్మకం నాకుండే. దానికి తోడు అప్పుడున్నటువంటి చుట్టుపక్కల ఎమ్మెల్యేలు అందరూ కూడా నాకు సపోర్ట్ చేయడానికి సిద్ధంగా ఉండే. వాళ్ళు కూడా మా ముఖ్యమంత్రి గారితో డెఫినెట్గా టికెట్ ఇవ్వండి, ఆయన గెలుస్తాడని చెప్పి వాళ్ళందరూ హామీ ఇవ్వడం కూడా జరిగింది.
ఓకే, ఇప్పుడు మీరు ప్రజెంట్ షెడ్యూల్డ్ కులాల హక్కుల పరిరక్షణ సమితికి మీరు సెంట్రల్ అడ్వైజర్ అనే స్థాయిలో ఉన్నారు సార్. అంత స్థాయికి మీరు ఎలా వెళ్ళగలిగిల్లు? ఇప్పుడు అడ్వైజర్ అంటే, అడ్వైజింగ్ అంటే ఎలా ఇస్తా ఉన్నారు? ఇప్పుడు మీ ఆలోచన విధంగానే ఎస్సీ ఆర్పిఎస్ నడుస్తూ ఉందా?
వాస్తవంగా షెడ్యూల్ కులాల హక్కుల పరిరక్షణ సంఘం అనేది 1906లో అక్కడ రిజిస్ట్రేషన్ అయింది సెంట్రల్లో. ఆ తర్వాత శాఖలన్నీ అన్ని స్టేట్లలో ఉన్నాయి. అట్నే మన తెలంగాణ రాష్ట్రంలో కూడా ప్రత్యేకంగా దానికి కమిటీ ఉంది. ప్రతి 2 ఏళ్ళకు ఒకసారి ఎలక్షన్ జరుగుతూ ఉంటాయి. అయితే అందులో నాకు ఇంతకుముందు స్టేట్ కమిటీ వాళ్ళు నన్ను చీఫ్ అడ్వైజర్ పెట్టుకున్నారు. మొన్న జరిగినటువంటి ఈ మధ్యన ఒక 2 సంవత్సరాల క్రితం జరిగిన ఎన్నికలలో నన్ను సెంట్రల్కి అంటే నేషనల్ కమిటీకి కూడా చీఫ్ అడ్వైజర్గా తీసుకున్నారు. ఆ స్థాయిలోనే వాళ్ళకు సలహాలు సూచనలు ఇచ్చుకుంటా ఆ సంస్థను బలోపేతం చేయడానికి నేను ప్రయత్నం చేస్తా ఉన్నా. ఆ విధంగా అన్ని జిల్లాలలో శాఖలు ఉన్నాయి, అన్ని మండలాలలో శాఖలు నడుస్తున్నాయి. ఎవరైతే బడుగు బలహీన వర్గాలు ఉన్నారో వాళ్ళందరికీ కూడా సహాయం చేసే దిశగా ఈ సొసైటీ పనిచేస్తూ ఉంది. దాంట్లో నా భాగస్వామ్యం పూర్తి స్థాయిలో ఉందని చెప్పి తెలియజేస్తాను.
ఓకే, ఇప్పటిదాకా ఈ సంఘం ద్వారా ఇప్పటిదాకా ఎస్సీ ఎస్టీ బీసీలకి మీరేం చేసిల్లు sir?
Irrespective of caste, irrespective of party నా దగ్గరికి అనేకులు వస్తారండి. వచ్చిన ప్రతి ఒక్కరు కూడా నా చేతనైన మటుకు అధికారులకు సూచనలు ఇస్తూ వాళ్ళందరికీ సాయం చేసినటువంటి సందర్భాలు అనేక ఉన్నాయి. అనేక సమస్యలలో నేను వాళ్ళ సమస్యలు పరిష్కారంగా నా వంతుకు కృషి చేసినాను. ఇప్పటికీ నా దగ్గరికి అన్ని పార్టీల వారు, అన్ని కులాల వారు నా దగ్గరికి వస్తుంటారు. వారికి నేను చేయగలిగిన సహాయం తప్పకుండా చేస్తున్నాను,
ఓకే, అంటే మీరు ఇప్పుడు ఏ అధికారంలో లేకపోయినా కూడా Thorrur లో మీరు చేయవలసిన పనులు చేసేస్తున్నారా?
బరాబర్ చేస్తున్నానండి. ఏ అధికారం ఉన్నా లేకపోయినప్పటికీ కూడా పర్టికులర్ నాకంటూ ఒక పోస్ట్ అనేది లేకపోయినా నేను స్థానిక అధికారులు, జిల్లా స్థాయి వరకు కూడా అధికారులు చెప్పి నా కోరికలో న్యాయం ఉంటుంది, నా మాటలో న్యాయం ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు ఏ పొలిటికల్ అంటే ఎవరి ఏ పదవులు ఆశించకుండా నేను చెప్పిన మాటను కట్టుబడి అందరు అధికారులు పనిచేస్తున్నారు.
ఇప్పుడు ప్రజెంట్ మీ Ambedkar Theater క్లోజ్ అయింది, ఎందుకు క్లోజ్ చేసిల్లు?
యాక్చువల్గా బిజినెస్ లేక క్లోజ్ చేసినామండి. ఇప్పుడు మళ్ళీ దాన్ని పునరుద్ధరించాలని చెప్పి ఆలోచిస్తున్నా. దానికి కోటి రూపాయల దాకా ఖర్చు అయ్యే పరిస్థితి ఉన్నది.
నిధులు సమకూర్చుకొని లేదా ప్రభుత్వం ద్వారా సహాయం పొంది దాన్ని మళ్ళీ పునరుద్ధరించాలని చెప్పి భావిస్తున్నాం.
యా, ఓకే. ఇప్పుడు మీరు ఈ మెసేజ్ అంటే ఈ ఇంటర్వ్యూ ద్వారా పబ్లిక్కి మీరు ఇచ్చే మెసేజ్ ఏంటిది?
పబ్లిక్ ఎవరు కూడా మేము ఏమి చేయలేము, మాకు ఏమి కాదు అనే భావన వదిలేసి ఖచ్చితంగా వాళ్ళకు వాళ్ళకున్న పనుల మీద అధికారులను సంప్రదించుకోవాలి, అధికారులతో పనులు తీసుకోవాలి. భయపడాల్సిన అవసరం లేదు. అధికారులు మన సేవకులు కాబట్టి ఖచ్చితంగా ఏ అధికారినైనా ప్రశ్నించి వాళ్ళ పనులు చేయించుకోవచ్చు. వాళ్ళకు చేయని పక్షంలో మాలాంటి వాళ్ళం ఖచ్చితంగా వాళ్ళ వెనకాల ఉంటాం. ఖచ్చితంగా ఎటువంటి పనులైనా వాళ్ళు చేయించడానికి ఇప్పుడు ప్రజాప్రతినిధులు ఉన్నారు, ఇటు మేమున్నాం. తప్పకుండా అందరికీ మేలు జరిగే విధంగా మేము ముందుకు సాగుతాం.
ఓకే సార్, ఇప్పుడు మీరు ఇంత సీనియారిటీ ఉంది, రాజకీయాల్లో లీడర్గా ఎదుగుతున్నారు కదా, కానీ ప్రజాప్రతినిధిగా కావచ్చు లేకుంటే ఒక నామినేట్ పోస్ట్ లేదనే కోణంలో మీరు చాలా బాధ అనేది ఒకానొక టైంలో బాధ అనేది చాలా వస్తుంటున్నారు మీకు. ఆ బాధ అనేది ఎట్లా ఉంటుంది మీకు?
డెఫినెట్గా ఉంటుంది. ఎందుకంటే ఇంత సర్వీస్ ఇచ్చినప్పుడు కూడా పార్టీలో కంటిన్యూగా 40 సంవత్సరాలకు పైగా నేను సర్వీస్ ఇచ్చినప్పుడు కూడా ఇప్పటి వరకు కూడా నాకు ఒక్క అవకాశం రాలేదని బాధ మాత్రం నాకు ఈ చివరి దశలో చాలా ఇబ్బందిగా ఉన్నది. నా ఏజ్ కూడా పెద్ద ఏజ్ కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ గుర్తించి ఏదైనా మంచి నామినేటెడ్ పోస్ట్ ఇస్తే చివరి దశ కాబట్టి ఇక నేను భవిష్యత్తులో ఇంకా 5 ఏళ్ళకు 10 ఏళ్ళకు ఇంకేదో లీడర్ని అయితేనటువంటి ఆశ లేదు కాబట్టి, అవకాశం లేదు కాబట్టి తప్పకుండా ప్రభుత్వం నాకు ఏదైనా ఒక మంచి పోస్ట్ ఇస్తుందని చెప్పి నేను ఆశిస్తున్నా. తద్వారా మళ్ళీ ప్రజల సేవకు, పార్టీ సేవకు నేను పూర్తి స్థాయిలో నా టైంని కేటాయిస్తా అని చెప్పి చెప్తున్నాను.
ఓకే, ఇప్పుడు మీరు ఓకే ఇదంతా చెప్తా ఉన్నారు, ఓకే. కాకపోతే మీ ఎమ్మెల్యే గారిని కలిసిల్లా, మీకు నామినేట్ పోస్ట్ రావాలని చెప్పేసి మీరు ఏమైనా వినతి పత్రం లాంటిది ఏమైనా ఇచ్చిల్లా?
ఇవ్వబోతున్నాను. ఇప్పుడు ఇవ్వాలని చెప్పి అన్నీ సిద్ధం చేసుకున్నాను. ఈ కొద్ది రోజుల్లో మా మేడం గారిని, ఎమ్మెల్యే గారిని, పార్టీ నాయకురాలు ఝాన్సీ మేడం గారిని కలిసి వారి దృష్టి తీసుకొచ్చి తద్వారా వాళ్ళ ద్వారానే ఒక నామినేటెడ్ పోస్టు పొందాలనేటువంటి దృఢ సంకల్పంతో ఉన్నాను. వారు కూడా నాకు 100% నాకు సాయం చేస్తారనే నమ్మకం నాకుంది. నేను కూడా అంతకంటే విశ్వాసంగా వాళ్ళతో ఉంటున్నా, పార్టీకి కూడా పూర్తిగా సహకరిస్తున్నా.
ఓకే సార్, ఇప్పుడు అంబేద్కర్ యువజన సంఘాన్ని మీరు దగ్గర దగ్గర 150 విలేజెస్ తిరిగి మీరు ప్రచార మాధ్యమాల్లో సంఘాలు ఏర్పరచని చెప్పేసి విన్నాము. అది ఈ పాలకుర్తి నియోజకవర్గమా లేకుంటే అటు సైడ్ వర్ధన్నపేట నియోజకవర్గమా? ఎన్ని నియోజకవర్గాల్లో యాడ్ అయి ఉంది 150 విలేజెస్?
మొదట మా పాలకుర్తి నియోజకవర్గంలోనే మెజార్టీ గ్రామాలు తిరిగి అన్ని 1994, 95, 96 ఆ ప్రాంతంలో అన్ని గ్రామాలు తిరిగినాం దాదాపు మా కాన్స్టిట్యున్సీలో.
ఎప్పుడు అది? ఎప్పుడు?
ఆ తర్వాత జిల్లా అధ్యక్షుడైన నేను అంబేద్కర్ యువజన సంఘానికి జిల్లా అధ్యక్షుడైనప్పుడు ఉమ్మడి జిల్లా మొత్తం 50 మండలాలు తిరిగిన, అన్ని గ్రామాలు తిరిగిన. అక్కడ కూడా దాదాపు మెజార్టీ విలేజ్లు గన్పూర్ మన కాన్స్టిట్యున్సీలోనే 70% విలేజ్లు తిరిగి అక్కడ సంఘాలు పెట్టినాం.
అవునా?
అయితే ఆ విధంగా మొత్తం జిల్లా వ్యాప్తంగా, ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా మొత్తం అన్ని మండలాలు తిరగడం జరిగింది. అప్పుడు అంబేద్కర్ సంఘాలు పెట్టడం జరిగింది. అప్పుడు నక్సలిజం బాగా ఉన్నటువంటి రోజుల్లో ఆ పిల్లలు అటు ఆకర్షితులు అవుతారని చెప్పి అంబేద్కర్ సంఘాన్ని పాపులర్ చేసి జిల్లాలో ఒక ఉన్నతమైనటువంటి స్థానాన్ని తీసుకురావడం జరిగింది. అధికారులు కూడా అలర్ట్ అయిపోయి అంబేద్కర్ సంఘం ఏ పని చెప్పినా చేసినటువంటి సందర్భాలు ఉన్నాయి. నేను అనేక సార్లు టౌన్ హాల్లో మీటింగ్ పెట్టి, హన్మకొండ టౌన్ హాల్లో మీటింగ్ పెట్టి, జిల్లా హెడ్ క్వార్టర్లో మీటింగ్లు పెట్టి అనేక సమస్యల మీద మేము పోరాటం చేయడం జరిగింది. అట్నే టాడీ టాపర్స్ కోసం, ఎస్సీ టాడీ టాపర్స్ కోసం కూడా 77 రోజులు రిలే నిరాహార దీక్ష చేసి వాళ్ళకు సాధించి పెట్టడం జరిగింది. అలాగే ప్రజా సమస్యలు ఏదొచ్చినప్పుడు కూడా ఒక ఎస్సీలని కాకుండా జనరల్ పబ్లిక్ కూడా అనేక సమస్యల మీద మేము అంబేద్కర్ సంఘం ద్వారా సర్వీస్ చేయడం జరిగిందని చెప్పి మీకు మనవి చేస్తాం.
ఓకే సార్, ఇక్కడ ఇప్పుడు మీరు ఇంత సర్వీస్ చేసిల్లు కదా, మీకు పార్టీల వారీగా గుర్తింపు ఎందుకని రావట్లేదు? అంటే ఒక ప్రజాప్రతినిధి గెలవాలంటే ఇక్కడ ఈ సహకారం కావాలి, ప్రజలదైనా సరే నాయకులదైనా సరే. ఇంత చేసి కూడా ఈ నాయకుల సపోర్ట్ లేదు, ప్రజల సపోర్ట్ ఉందా అంటే కూడా అది కూడా అర్థం కాని పరిస్థితి. మరి ఇదంతా ఎక్కడికి పోతుంది?
మీకు తెలియంది కాదు, ఇక్కడ రాజకీయాలల్లో నాలాంటి వాళ్ళని ఎదిగించే పరిస్థితి లేదు. నేను అనేక గ్రామాలు తిరిగితే అక్కడ కూడా చదువుకున్న పిల్లలు ఉన్న అక్కడ కూడా ఏలుముద్రకాలను సర్పంచులు పెట్టుకున్నటువంటి సందర్భాలు చాలా చాలా ఉన్నాయి. అక్కడ పోయి నేను క్వశ్చన్ చేసిన సందర్భాలు ఉన్నాయి. అక్కడ పోయి క్వశ్చన్ కూడా చేసిన, ఇంతమంది చదువుకున్న పిల్లలు ఉన్నాక ఈ ఏలుముద్రగానికి మీరు ఎట్లా సర్పంచ్ని పెట్టిందని అన్ని గ్రామాలలో కూడా అట్లా క్వశ్చన్ చేసిన. ఇక్కడ నా పరిస్థితి కూడా అదే అయింది. ఇక్కడ కూడా అవకాశాలు ఎంతమంది ఎన్ని అవకాశాలు వచ్చినప్పుడు కూడా వాళ్ళకి అనుచరులకు, వాళ్ళు చెప్పినట్టు వినటోళ్ళకి, లేకపోతే జ్ఞానం పూర్తి స్థాయిలో జ్ఞానం లేని వాళ్ళకు ఇచ్చినటువంటి సందర్భాలు ఉన్నాయి. అది జరిగింది. అది అక్కడ
యా ఓకే. అంటే మిమ్మల్ని రాజకీయంగా అణగదొక్కే ప్రయత్నాలు అయితే జరిగాయి ఇది దీన్ని బట్టి చూస్తే.
జరిగినాయి.
సార్ ఎవరు సార్? ఒకరిద్దరు ఉన్నారా, ముగ్గురు ఉన్నారా, అసలు ఎంతమంది ఉన్నారు? ఓన్లీ ఈ తొర్రూరులో ఉన్నారా వాళ్ళు, ఎక్కడ ఉన్నారు? ఏమైనా పేర్లు రివీల్ చేయగలరా?
ఇంత అయిపోయిన తర్వాత ఇప్పుడు నేను పేర్లు చెప్పడం అంత బాగుండదు, కానీ ఎవరి ఆత్మకు వాళ్ళకి తెలుసు. ఎవరు ఎటువంటి సందర్భాల్లో నాకు అవకాశం రాకుండా చేసినారో, నేను చేయలేకనా, నాకు జ్ఞానం లేకనా, నాకు సమర్థత లేకనా, ఒక్కసారి నాకు ప్రజాప్రతినిధి అవకాశం వస్తే నేను ఎట్లా చేయాలనో, రాజకీయం ఎట్లా ఉండాలనో, ప్రజాప్రతినిధి ఎట్లా ఉండాలనో మొత్తం నేను ఒక
చూపిద్దాం అనుకున్నారు.
మోడల్గా చూపిద్దాం అనుకున్నా, కానీ అటువంటి అవకాశం రాలేదు నాకు.
ఒకానొక టైంలో మీరు ఏడ్చారంట కదా, నిజమేనా? అంటే ఇవన్నీ రాజకీయ కుట్రలను మీరు భరించలేక ఏడ్చిన దాఖలాలు ఉన్నాయట, నిజమేనా?
వాస్తవమేనండి, వాస్తవమే. ఎందుకంటే ఇంత సర్వీస్ ఇచ్చుకుంటూ వచ్చినప్పటికి కూడా పబ్లిక్ సర్వీస్ ఇచ్చినా, పార్టీలకు సర్వీస్ ఇచ్చినా ఎప్పుడు నేను నిస్వార్థంగానే చేసుకుంటూ వచ్చిన. అయినా ఇంత నిస్వార్థంగా ఇంత సర్వీస్ ఇచ్చి ఈ వయసులో కూడా ఇంకా కష్టపడుతున్నప్పటికి కూడా నన్ను గుర్తిస్తలేరనే బాధ మాత్రం నాకున్నది.
ఓకే, ఇప్పుడు ఈ బాధ తీరాలంటే ఒక నామినేట్ పోస్ట్ అనేది రావాలి, అంతేనా?
రావాలండి. ఒక నామినేటెడ్ పోస్ట్ ఇస్తున్నాను, నాకు న్యాయం చేసినట్టయితే ఇంతకాలం నేను ఇచ్చిన సర్వీస్కి ప్రజలకు కానీ పార్టీలకు కానీ ప్రభుత్వానికి కానీ, ప్రభుత్వానికి కూడా సూచనలు చేసినటువంటి సందర్భాలు అనేక ఉన్నాయి. కొన్ని కొన్ని సందర్భాలలో ప్రభుత్వానికి కూడా సూచనలు చేయడం జరిగింది, ఇది కరెక్ట్ కాదు, ఇది కరెక్ట్ అని. అది ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ పార్టీ మళ్ళీ అట్లా కూడా చేయటం జరిగింది. అయినప్పటికీ కూడా నా సర్వీసెస్ని ఇంతవరకు పార్టీలు గుర్తిస్తలేవు, ప్రభుత్వం గుర్తిస్తలేదు. అది ఎందుకో ఏందో నాకైతే అర్థం కావట్లేదు.
ఓకే, తెలంగాణ వచ్చినాక పదవుల పైన చాలా మందికి వ్యామోహం అయితే పెరిగిపోయింది. ఇప్పుడు యాక్చువల్లీ తెలంగాణ రాబట్టే కదా ఇదంతా. మరి తెలంగాణ రాకముందు మీరు తెలంగాణ కోసం కొట్లాడిల్లా? పలు ఉద్యమ కార్యక్రమాల్లో పాల్పంచుకున్నారా?
కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పటికీ కూడా ఏదైతే ఉద్యమకారులు ఉన్నారో వాళ్ళందరితో కలిసి అన్ని మీటింగ్లో పోయిన అన్ని ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేసిన. తెలంగాణ కోసం నేను చేయని పోరాటం అంటలేదు, వాళ్ళందరితో కలిసి తిరిగినా, కలిసి పనిచేసిన, ఓన్లీ తెలంగాణ కావాలంటే ఒక్క పాయింట్తోని అయినా సరే పార్టీ కానీ ప్రభుత్వం కానీ పార్టీ అధినాయకులు కానీ ఎవరేం నన్ను తప్పుపట్టలేదు. ఆయనకున్నటువంటి మనోభావాల్ని వ్యక్తీకరించింది కాబట్టి అందులో తప్పేం లేదనేటువంటి అభిప్రాయంతోనే నన్ను ఎవరేమి ఇబ్బంది పెట్టలేదు. అయినా నేను మాత్రం తెలంగాణ కోసం చేయగలిగినంత ఖచ్చితంగా చేసిన.
ఓకే, ఇప్పుడు మీ సినిమా థియేటర్ని రీఓపెన్ చేయడానికి సన్నాహాలు మీరు చేస్తూ ఉన్నారు. పేరు Ambedkar Theater అదేనా, ఇంకా వేరే పేరు ఏమైనా చేంజ్ చేస్తారా?
పేరు మార్చే సమస్య లేదండి, పేరు అదే ఉంటుంది. శాశ్వతంగా దానికి అంబేద్కర్ కళామందిర్ అనేది ఖచ్చితంగా ఆ థియేటర్ ఉన్నంతకాలం ఉంటుంది. దాంట్లో మార్పు ఎటువంటి పరిస్థితుల్లో రాదు. నేను ఎంతో నమ్ముకొని పెట్టుకున్నటువంటి పేరు, ఆ మహానుభావుని పేరు పెట్టడే నాకు చాలా గొప్ప. అందువల్ల ఆ పేరు మార్చే సమస్య లేదు.
ఓకే, మీరు ఈ Thorrur ప్రజలు చెప్పండి.
అది థియేటరే ఉండని, అది ఇంకా మార్పిడి చేసి ఇంకొక రూపంలో దాన్ని డెవలప్ చేసినప్పుడు కూడా అంబేద్కర్ అనే పేరు ఖచ్చితంగా ఉంటుంది.
ఓకే, కాకపోతే అక్కడ కొంతమంది వ్యాఖ్యానిస్తూ ఉన్నారు, అక్కడ థియేటర్ మాత్రమే రన్ అవుతుంది, ఒకవేళ ఫంక్షన్ హాల్ లాంటిది ఏమైనా ఏర్పరిస్తే మాత్రం అది సీజన్స్ బట్టి మాత్రం రన్ అవుతుంది అనే కోణం కూడా బయటకు వస్తూ ఉంది. అంటే మరలా థియేటర్గానే రీఓపెన్ చేయాలి అనే కోణంలో చాలా ఫీడ్బ్యాక్ అయితే వస్తూ ఉంది. ఏం చెప్తారు?
నాకు కూడా సరే ఫంక్షన్ హాల్ కంటే ఎక్కువ థియేటర్నే పెట్టాలనే ఆలోచన ఉంది. ఖచ్చితంగా థియేటర్నే మళ్ళీ ప్రపోజ్ చేసి దాన్నే నడిపిస్తాను.
ఓకే సార్, ఇప్పుడు అప్పట్లో 1980sలో మీరు థియేటర్ ఎస్టాబ్లిష్ చేసారు కదా, అప్పుడు ఎంత ఖర్చు వచ్చింది సార్ మీకు?
అప్పుడు ఒక 4 lakhs 5 lakhs అయిపోయిందండి.
అంతేనా సార్? ఇప్పుడు థియేటర్ మనం ఎస్టాబ్లిష్ చేయాలనుకుంటే, ఒక ఫర్ ఎగ్జాంపుల్ థియేటర్ ఎస్టాబ్లిష్ ఇప్పుడు చేయాలనుకుంటే ఇప్పుడున్న రోజుల్లో ఎంత ఖర్చు అవుతుంది?
ఇప్పుడు కోటి రూపాయలతోనైతే అవుతుందండి.
ఈజీగా 1 crore ఉండాలి.
1 crore ఉంటేనే అవుతుంది, లేకపోతే చేయలేము.
ఖచ్చితంగా కోటి రూపాయలు కావాలి.
ఇప్పుడు లోపల ఆ స్క్రీన్ ప్లే అలాగే ఉందా?
అన్నీ పోయినాయండి, అన్నీ తీసేసినాం. అవి అది ఎప్పటిది ఏం పనికిరాదు ఇప్పుడు. ఇక ఆ సీటింగ్ మార్చాలి, అన్నీ మార్చాలి, మిషనరీ మార్చాలి, అన్నీ మార్చాలి. ఒక స్ట్రక్చర్ మాత్రం ఉపయోగపడుతుంది.
ఇప్పుడు మీకు దగ్గర దగ్గర ఎంత ఖర్చు వచ్చే అవకాశం ఉంది? ఇప్పుడు రీఓపెన్ చేయబోతున్నారు కదా మీ థియేటర్ని.
డెఫినెట్గా కోటి రూపాయలు అవుతాయండి. అయితే ఎస్టిమేషన్ చేయించిన కోటి రూపాయలు అవుతాయి.
ఇప్పుడు మీకు సంబంధాలు ఉన్నాయా మరి? ప్రొడ్యూసర్లతోని డిస్ట్రిబ్యూటర్స్తోని సంబంధాలు ఉన్నాయా, లేకుంటే సంబంధాలు ఏమైనా తొలగిపోయినాయా ఇప్పటికి?
ఉన్నాయి. ఇప్పటికీ డిస్ట్రిబ్యూటర్స్ అందరూ కూడా నాకు టచ్లో ఉన్నారు. మొన్న ఒక డిస్ట్రిబ్యూటర్ వచ్చి నాకు ఇవ్వండి, నేను మాడిఫికేషన్ చేస్తా అన్నాడు. కానీ ఆయన ఏంటంటే ఎక్కువ కాలం అడుగుతున్నాడు. 12-15 సంవత్సరాలు అటు ఇస్తే నేను చేస్తా అంటాను. కానీ అంతకాలం ఇస్తే మనకు కూడా వర్కౌట్ కాదు కదా. అందుకోసం నేను లిమిటెడ్ పీరియడ్ అయితే ఇస్తా అని చెప్పిన ఆయన కూడా డీసెంట్గా చేయడానికి తయారుగా ఉన్నాడు. ఏదో ఒకటి చేస్తాం.
ఓకే, ఎప్పుడు రీఓపెన్ అయ్యే అవకాశం ఉంది? ఈ 2024 25?
25లో ఓపెన్ అవుతుంది.
25లో ఓపెన్ అవుతుంది.
25గా డెఫినెట్గా దాన్ని రూపురేఖలు మారుస్తాం. ఒక నెంబర్ 1 థియేటర్గా తయారు చేసి ఓపెనింగ్ చేస్తాం.
ఓకే, ఇప్పుడు మీ Thorrur పట్టణ ప్రజలకు ఏం చెప్పాలనుకుంటున్నారు?
Thorrur పట్టణ ప్రజలు ఎంతో అంటే డెవలప్మెంట్ను ఒక విజన్తో ఒక గిట్లుంటే బాగుంటుందనే ఆలోచనతో వాళ్ళు ఎదురు చూస్తున్నారు. అంటే ఇంకా డెవలప్మెంట్ చాలా పెద్ద మొత్తంలో జరగాలి, అన్ని వసతులు వనరులు ఇంకా రావాలని చెప్పి అభిప్రాయంతో Thorrur ప్రజలు ఉన్నారు. తదనుగుణంగా మరి ఇక్కడ మున్సిపాలిటీ చేతిలో ఉంది Thorrur. అందువల్ల మున్సిపాలిటీ అధినాయకత్వం కనుక చేయాలనుకుంటే దీన్ని నెంబర్ 1 చేయొచ్చు. అటువంటి అవకాశం నాకు వస్తే మాత్రం ఈ ఉమ్మడి జిల్లాలో కాదు స్టేట్లు నెంబర్ 1 చేస్తా అని చెప్పి చెప్తున్నా.
అవునా
ఆ స్టేట్లు నెంబర్ 1 చేస్తా Thorrur ని.
సార్? ఇక్కడ మీరు అంటే ప్రజాప్రతినిధి సర్పంచ్ కానీ గతంలో ఏమైనా అడిగిల్లా సార్? బరిలో దిగుతాను పోని అనుకున్నారు వాళ్ళ? సర్పంచ్
నేను ఒకసారి జడ్పీటీసీ చేసిందండి 2001లో. చేస్తే అప్పుడు కాంగ్రెస్ జీరోలో ఉంది, టీడీపీ ఉధృతంగా ఉన్నది.
ఓడిపోయిల్లా?
ఆ టైంలో పార్టీ నన్ను ఉండాలని చెప్పి బలవంతం చేస్తే నేను జడ్పీటీసీగా పోటీ చేస్తే పార్టీ వాళ్ళు బయట వాళ్ళు అందరూ కలిసి నన్ను ఓడించే ప్రయత్నం చేసినారు.
పార్టీ వాళ్ళు కూడా.
పార్టీ వాళ్ళు కూడా. అయితే నేను ఒంటరి పోరాటం చేసిన పార్టీ కొంత సపోర్ట్ చేసినప్పటికీ కూడా పూర్తి స్థాయిలో అందిరాలేదు. అయినప్పటికీ కూడా నేను కొద్ది తేడాతో ఓడిపోయినా. అంటే అక్కడ నాకు అర్థమైంది ఏంటంటే పార్టీది ఒక 50% కున్న 50% నా ఓను, నా వ్యక్తిగతంగా పడ్డాయని చెప్పి అనుకున్నా. అప్పుడు కొద్ది కొద్ది తేడాతో ఓడిపోవటం జరిగింది.
ఓకే సార్, ఇక్కడ మీరు ఒక పాయింట్ అన్నారు, ఇక్కడ సపోర్ట్ లేదు, మా వాళ్ళే నన్ను వెన్నుపోటు పొడిచారు అని చెప్పేసి మీరు అన్నారు. వెన్నుపోటు పొడిచేంతలా మీరు చేసిన తప్పేంటిది? మీరు చేసిన తప్పేంటిది?
తప్పే లేదండి. నేను కాస్త ఏమంటారు కదా, అది చెప్పడానికి కూడా బాగోదు.
వాళ్ళకంటే బెటర్గా మాట్లాడుతున్నాను, బెటర్గా ముందెళ్తున్నాను.
ఓకే ఓకే.
ఈయనకు వస్తే మనం అంత వెనక అంటే బ్యాక్ అయిపోతామనే ఒక అభద్రతా భావంతో చేసిన పని కానీ ఇంకా వేరేం కాదు. నేను అందరితో కలుపుకోపోయే మనిషిని, అందరిని కలుపుకోపోయే మనిషిని, అందరితో బాగుండే మనిషిని. కాంట్రవర్సీ నేను ఎక్కడ కాను. కానీ వాళ్ళు అభద్రతా భావానికి లోనై మరి వాళ్ళు ఎట్లా చేసినారు అది గాడ్ నోస్, నేను అనకూడదు. వాళ్ళు కరెక్ట్ చేస్తే నేను ఓడిపోయాను గాను. తర్వాత రెండోది ఏంటంటే వాస్తవానికి జీరోలు ఉంది పార్టీ, టీడీపీ ఉధృతంగా ఉన్నట్టు పరిస్థితి. అక్కడ కుక్కను పెట్టిన అక్కను పెట్టి గెలిచే పరిస్థితి అప్పుడు.
అప్పుడు
అదే జరిగింది, అదే జరిగింది
ఓకే ఓకే. ఆహా, అదే జరిగింది అంటున్నారా? Yeah okay sir. ఇది ఏ ఇయర్లో సార్ మీరు జెడ్పీటీసీగా నిలబడి?
2001.
2001.
అప్పుడే నాకు జడ్పీటీసీ వచ్చి ఉంటే కనుక కాంగ్రెస్ పార్టీని ఎక్కనో తీసుకుపోయి పెడుతును, నేను కూడా ఎక్కడికో వెళ్ళిపోదును. నాకన్నా జూనియర్స్ అయిన శ్రీహరి కానీ లేకపోతే ఎన్నాయక్ కానీ ఇవాళ మంత్రులు అయ్యారు, ఎమ్మెల్యేలు అయిపోయారు, అన్నీ అయిపోయారు.
ఓకే. రెడ్డి నాయక్ గారు మీ జూనియరా? కడియం శ్రీహరి గారు మీ జూనియరా? కడియం శ్రీహరి గారు మీరు ఒకటే హాస్టల్ అంటగా?
ఒకటే హాస్టల్, ఒకటే రూమ్,
ఒకటే రూమ్. ఎక్కడ అది?
బాలసంద్రం.
హన్మకొండ బాలసంద్రం.
బాలసంద్రం
ఏ ఇయర్ సార్?
69-70.
69, 70. ఇప్పుడు కడియం శ్రీహరి గారు మీరు ఒకటే రూమ్మేట్ అంటే హాస్టల్ అంటున్నారు కదా, కడియం శ్రీహరి గారు ఎలా ఎదగగలిగిల్లు?
ఆయన పొలిటికల్గా వెళ్ళిపోయాడు, నేను పొలిటికల్గా పోలేక.
అదే ఎలా ఎలా?
ఇక్కడ ఉన్న పరిస్థితులలో ఇక్కడ యతిరాజరావు టెర్రర్ ఉన్నాడు. ఇక్కడ ఎటువంటి వాడు కూడా ధైర్యం చేసి రాజకీయాలలో పోయే పరిస్థితులు కావు. అప్పుడు నేను అప్పుడు మామూలు పిల్లగాన్ని, మాకు వెనక ఏం లేదు ముందేం లేదు. ఆ పరిస్థితులలో నేను పొలిటికల్గా ఆలోచించలే, పొలిటికల్గా ముందుకు వెళ్ళలే వాస్తవం చెప్పాలంటే. అక్కడ ఆయన కొంచెం లోకల్గా సిటీలో ఉంటాడు కాబట్టి ఆయనకు అవకాశాలు వచ్చినాయి, ఆయన వెళ్ళిపోయాడు.
ఓకే ఓకే. ఇప్పుడు అధిష్టానం గుర్తించకుండా మీకు నామినేటెడ్ పోస్ట్ కనుక ఇవ్వకపోతే మీ స్టెప్ ఏంటిది? ఇప్పుడు ఈ లాస్ట్ స్టేజ్ అంటున్నారు, ఫైనల్ అంటున్నారు, చివరి నా ఆశ అంటా ఉన్నారు. ఇప్పుడు కూడా మీకు కాంగ్రెస్ పార్టీ ధిక్కారణకి కనుక చేస్తే మీ స్టెప్ ఏంటిది చెప్పండి.
చివరి దశకు వచ్చిన పార్టీలో చివరి దశకు వచ్చినా నాకంటే సీనియర్ పార్టీలో ఎవరు లేరు. ఇప్పటి వరకు కూడా పార్టీలో ఎవరు నాకంటే సీనియర్ లేరు. తప్పకుండా నాకు పార్టీ గుర్తిస్తుంది, అవకాశం ఇస్తుందని నమ్మకం ఉంది. రేవంత్ రెడ్డి గారిని కూడా కలుస్తాను, వారు కూడా నాకు అవకాశం ఇస్తారని నమ్మకం అయితే నాకు ఉన్నది.
ఓకే, మీరు అంటున్నారు ఓకే. ఫర్ ఎగ్జాంపుల్ రాకపోతే, నామినేట్ పోస్ట్ కనుక రాకపోతే
రాకపోయినా సరే ఈ చివరి దశలో నేను పార్టీ మారేది లేదు, ఖచ్చితంగా పార్టీలో కొనసాగుతా, పార్టీ కొరకు పనిచేస్తా.
Okay sir, last and finally interview ముగించే ముందు ఫైనల్లీ మీ ఎమ్మెల్యే గారికే కావచ్చు, లేకుంటే ప్రభుత్వానికే కావచ్చు, లేకుంటే ఇక్కడ ఉన్న ప్రజలకే కావచ్చు, ఏమైనా చెప్పి ముగించాలనుకుంటున్నారా?
నేను ఎమ్మెల్యే గారికి, మా పాలకుర్తి ఎమ్మెల్యే యశస్విని రెడ్డి గారికి, మా పార్టీ నాయకురాలు ఝాన్సీ రెడ్డి గారికి, ఈ కాన్స్టిట్యున్సీ ప్రజలకి, ఈ ఉమ్మడి జిల్లా ప్రజలందరికీ, కాంగ్రెస్ పార్టీ అధినాయకత్వానికి అందరికి కూడా నేను మనవి చేసేది ఏంటంటే, నాకు ఇప్పుడు 73 సంవత్సరాలు, ఏజ్ కూడా అయిపోతుంది. ఇప్పటి వరకు నేను ప్రజాప్రతినిధి కాలేదు, నామినేటెడ్ పోస్ట్ కూడా ఏమి రాలేదు. చివరగా ఈ ఒకసారి నాకు స్టేట్ కార్పొరేషన్లలో ఏదో ఒకటి పొందే విధంగా, ఆ కార్పొరేషన్ చైర్మన్ వచ్చే విధంగా మా ఎమ్మెల్యే గారు, మా పార్టీ నాయకురాలు ఝాన్సీ రెడ్డి గారు, నా పార్టీ నాయకులందరూ, ఇక్కడ లోకల్ స్థానిక ప్రజలందరూ నాకు సపోర్ట్ చేసి ఈ అవకాశం వచ్చే విధంగా చూస్తారని చెప్పి ఆశిస్తున్నా. మీ అందరికీ నమస్కారం తెలియజేస్తున్నా.
ఓకే సార్, ఇంకొక వన్ మోర్ క్వశ్చన్, మీకు ఏమైనా అవార్డ్స్ వచ్చాయా సార్?
అవార్డ్స్ వచ్చినాయి. మొట్టమొదట్లో 95లో కలెక్టర్ గారు నాకు బెస్ట్ సోషల్ వర్కర్ అవార్డు ఇచ్చారు. ఆ తర్వాత ఇంకా చాలా వచ్చినాయి. అవన్నీ మామూలుగా లయన్స్ క్లబ్లో వచ్చినాయి. లయన్స్ క్లబ్లో కూడా నేను చాలా సర్వీస్ ఇచ్చాను. తర్వాత వచ్చేసి 2004లో దళిత రత్న అవార్డు ఇచ్చింది స్టేట్ గవర్నమెంట్ ఇచ్చింది.
Okay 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 okay
ఆ తర్వాత మన ఒక ఆర్గనైజేషన్, ఏదో ఆర్గనైజేషన్ సేవారత్న బిరుదు
social work.
best Congress leader అనే ఒక అవార్డు ఇచ్చారు. తర్వాత సేవారత్నాన్ని ఇచ్చారు, సేవారత్న అవార్డు ఇచ్చారు. అట్లా చాలా వచ్చినాయండి.
ఓకే, సో ఇది ఇవాళ ఇన్ఫర్మేషన్. చూస్తున్నాను BVR TV news. Until then bye, take care.